సవాళ్లు ప్రతి సవాళ్లతో హీటెక్కింది హనుమకొండ రాజకీయం. నయీంనగర్ బ్రిడ్జ్ తామంటే తామే కట్టామంటూ బీఆర్ఎస్ కాంగ్రెస్ నేతలు వార్కు దిగడంతో టెన్షన్ నెలకొంది. ఇంతకీ దానిపై రెండు పార్టీల పంచాయతీ ఎందుకు?
హనుమకొండలోని నయీంనగర్ బ్రిడ్జి నిర్మాణంపై ఇటీవల మాజీ మంత్రి కేటీఆర్ చేసిన వ్యాఖ్యలతో ఈ రాజకీయ రచ్చ మొదలైంది. బ్రిడ్జి నిర్మాణానికి తమ ప్రభుత్వ హయాంలో డిజైన్ చేసి నిధులు కేటాయిస్తే ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి క్రెడిట్ పొందుతున్నారని విమర్శించారు. కేటీఆర్ వ్యాఖ్యలకు కౌంటర్గా యాక్షన్కు దిగారు ఎమ్మెల్యే నాయిని. ఈ వ్యవహారంపై బ్రిడ్జిపైనే తేల్చుకుందాం రా అంటూ కేటీఆర్కు సవాల్ విసిరారు. చెప్పినట్లుగానే తన పార్టీ శ్రేణులతో నిన్న ఉదయం పది గంటలకు అక్కడికి చేరుకున్నారు. బీఆర్ఎస్ హయాంలోనే బ్రిడ్జి కట్టినట్లు ఒక్కరితో అయినా చెప్పించగలరా అని సవాల్ చేశారు. నాయనితో పాటు వచ్చిన కాంగ్రెస్ కార్యకర్తలు చీర, గాజులు, మంగళహారతులు తీసుకుని వచ్చారు. కాంగ్రెస్ ఎమ్మెల్యే నాయని సవాల్తో ఇవాళ బీఆర్ఎస్ నేతలు పెద్ద సంఖ్యలో నయీంనగర్ బ్రిడ్జి దగ్గరకు చేరుకున్నారు. అదే సమయంలో కాంగ్రెస్ కార్యకర్తలు కూడా భారీగా అక్కడకు వచ్చారు. ఇరు పార్టీల నేతలు పోటాపోటీగా నినాదాలు చేశారు. దీంతో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. బీఆర్ఎస్ నేతలను అక్కడి నుంచి తరలించే ప్రయత్నం చేశారు పోలీసులు. ఈ క్రమంలో పోలీసులు బీఆర్ఎస్ కార్యకర్తల మధ్య తోపులాట జరిగింది. మరోవైపు కాంగ్రెస్ హయాంలోనే ఈ బ్రిడ్జి నిర్మాణం జరిగిందన్న మేయర్ గుండు సుధారాణి ఆ క్రెడిట్ కాంగ్రెస్కే దక్కుతుందన్నారు.